దాని దాని దగ్గర
కానీ
Welcome to our channel Pantula Ramamurthy World teacher. మన వీడియోలు చూసి ఆదరిస్తున్నట్టు ప్రేక్షక మహాశయులకి ఏ లొకేషన్లో ఎటువంటి వీడియో తీయాలో తెలిసినటువంటి కాకా సుబ్బారావు గారి కోకా సుబ్బారావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మనకు వీడియో ఫోటోగ్రాఫర్ని కోకా సుబ్బారావు గారిని సద్గురు సుబ్రహ్మణ్యం గారు ఇచ్చినటువంటి మహాప్రసాదం భావిస్తున్నాం. గురువు గారితో కొంతమంది సమస్యలతో వచ్చేవాళ్ళు ఉంటారు, అడగాలని అడిగేటువంటి వాళ్ళు ఉంటారు, టైంపాస్ కోసం అడిగేటువంటి వాళ్ళు ఉంటారు. ఎవరెవరు ఆయన ఎలా క్వశ్చన్ చేశారు, ఆయన ఏ విధంగా చెప్పాడు అనేటువంటిది మనం ఈ వీడియోలో చూస్తున్నాం. ఈ జీవితం అనేటువంటిదే ఒక పెద్ద నాటకం అన్నావు కదా, కానీ భగవద్విలాసాన్ని కూడా నాటకంగానే తీసుకోవాలా అని అడిగాడు ఒకడు. అప్పుడు చెప్పాడు, అక్కడ చెప్పేవాడు స్వయంగా మీరే కాబట్టి ఏదీ తీసుకోవాల్సిన అవసరం లేదు. నా మనస్సు లేకుండా ఉండలేకపోతుంది. బాధపడడం అనేది కొంచెం కూడా మీ మనస్సుకి ఉండదా? ఎందుకుండదు? మీ మీదనే ఎక్కువ ఉంటుంది. కాకపోతే అది నిజం కళ అని తెలిసాక బాధపడేటువంటి అవకాశం ఉండదు కదా అని అంటారు గురువుగారు. బాధలు వస్తే బాధపడవచ్చేమో కానీ వాస్తవం కాదు అనే స్పృహ లోపల తెలుస్తూ ఉంటుంది. ఒక్కసారి తెలిస్తే చాలు, సదా ఉండాల్సినటువంటి అవసరం లేదు. వివాహాలప్పుడు వరుడు వధువుకి ఒక్కసారే మూడు ముళ్ళేసేది, కానీ ఇంకా ప్రతిసారి కూడా తాళి కడతాను అంటే ఆమె ఊరుకోదు. ఇది కూడా అదే విధంగా అవుతుంది. ఉన్న ఒకటికి అది మరపుకు వస్తుంది, ఇక ఏమీ లేదు. జ్ఞప్తికి వస్తే అసలు అవుతాడు, అదే మరపుకు వస్తే కళ అవుతాడు. మీతో మాట్లాడుతున్నంతసేపు ప్రపంచం సంబంధం తక్కువ అయ్యే ఉంటుంది కదా. ఎవరికైనా అంతే, నాకైనా అంతే. ఎండలో ఉంటే వేడి, నీడలో ఉంటే చల్లదనం, ఏదీ నిజం కాదు అని తెలుసు అందరికీ. ఎండ వచ్చిన తర్వాత మళ్ళీ నీడ అనేది దానంతట అదే వస్తుంది. కాబట్టి కొంతకాలానికి ఎండ తీవ్రత అనేది తగ్గి చల్లదనం వస్తూ ఉంది, మళ్ళీ చల్లదనం పోయి వేడి వస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు ఏ స్థితి అయితే ఉందో ఆ స్థితిని అనుభవించడమే నీవంతే. నువ్వు మార్చగలిగింది ఏమీ లేదు.
మీ దగ్గర ఉన్నంతసేపు చాలా రిలాక్స్గా ఉంటుంది, బయటకు రాగానే మొత్తం గందరగోళం అన్నాడు ఒక అతని. చెప్తున్నాడు గురువుగారు దానికి. ఆ నేను దగ్గర ఉండటం అనేటువంటిది అదే రిలాక్సేషన్. మళ్ళీ ఆ నేనును మర్చిపోతే మళ్ళీ గందరగోళంగా అనిపిస్తుంది. మీ దగ్గరికి వచ్చినప్పుడు నేను వద్దకు వచ్చినట్లే ఉంది కదా. మీ దగ్గర మీరున్నప్పుడు నా దగ్గర మీరు ఉన్నటువంటిదే లెక్క. ఒక ఆయన ఫోన్ చేసి, గురువుగారు మీ పాదాలకు నమస్కారం చేయాలని ఉంది అని అడిగాడు. అప్పుడు నేను చెప్తున్నాడు, నా పాదాలు నాకే కనిపించట్లే, నా పాదాలు దండం పెట్టుకోవడానికి నా పాదాలు నాకే కనిపించట్లా, ఇక తిక్కలోడా నీకెలా కనిపిస్తాయి అన్నాడు గురువుగారు. గురువు అనుగ్రహం మాపై ఉండాలి. ఆ అనుగ్రహమే లేకపోతే నువ్వు ఇంత దూరం వచ్చేటువంటి వాడివి కానే కాదు. నా గడప తోటి గడప దాటి లోపల వచ్చేటువంటిది పందైనా నందైనా కుక్కైనా ఎలకైనా పామైనా కానీ నా అనుగ్రహం లేకుండా లోపలికి రానే రావు. ఇప్పుడు మీరందరూ కూడా వచ్చారు అంటే ఆ అనుగ్రహం ఉండబట్టే మీ అందరూ వచ్చారు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. కల నుంచి ఎలా మేలుకోవాలి చూడండి. కల నుండి ఎలా మేలుకోవాలి? కలలో నుండి మేలుకోవటం కాదు, కలే మేలుకుంటూ ఉంది. ఇంకా నువ్వు మేలుకోవాల్సిన నుండి అవసరం లేదు. మంచం మీద నువ్వు ఉన్న శరీరం ఏదో కల వచ్చింది, ఎవరినో కొట్టినట్టు తిట్టినట్టు నిన్ను తన్నినట్టు కల వచ్చింది. కానీ నువ్వు మేలుకోవాలనుకున్న మేలుకోగలవా? ఇంకా కల సాగాలి అన్నప్పుడు కాదు. నీ ఇష్టం వచ్చినటువంటి కళ నువ్వు చూడలేవు, వచ్చినటువంటి కళ చూడటమే అదే నీ ధర్మం. కాబట్టి కళను ఎవరూ కూడా ఆపలేరు. అందరూ కూడా మెలకువలో ఉన్నట్లే. అందరూ అంటే ఎవరు లేరు ఇక్కడ, నువ్వు ఒక్కడవే, నువ్వు మేలుకుంటే చాలు అన్నాడు. అంటే అవన్నీ కలే అనిపించేది వినిపించేది కూడా కలే అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. కృష్ణుడు శ్రీకృష్ణుడు ఇక్కడికి రాక మునిపే అన్నీ వాళ్ళకి అన్నీ తెలుసుంటారు కదా.
చెప్పు వాసు.
కృష్ణుడికి ఇదంతా కూడా తెలియనే తెలియదు ఆయనకు.
ఓకే.
ద్వారకా నగరంలో ఒక బోర్డు పెట్టారట అక్కడ, శ్రీకృష్ణుడు ఇక్కడ జన్మించినట్లు కనిపిస్తూ ఉంది, జన్మించలేదు అనేటువంటి బోర్డు.
పెట్టు.
దానిలో అన్నీ ఉన్నాయి, ఉన్నట్లు ఉన్నాయి, కానీ లేనే లేదు. నిద్రలో జీవి ఉన్నాడా? చూడండి ఏమడిగాడో, నిద్రలో జీవి అనేటువంటి వాడు ఉన్నాడా? లేడు. నేను అనేటువంటిదే సదా ఉన్నటువంటి సద్వస్తువు.
మాట వస్తే కళ. అవును, అంటే మనమేమీ చేయనక్కర్లేదు, నార్మల్గా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ పోవడమే, నీ పని నువ్వు చేసుకుంటూ పోవడమే, అంతకంటే చేయగలిగింది ఏమీ లేదు. భూమిని పడమట నుండి తూర్పుకి మీరు నెడుతున్నారా? పడమట నుండి తూర్పుకి ఏమైనా నెడుతున్నావా? నీ ప్రమేయం లేకుండా దాని అంతటా అదే తిరుగుతూ ఉంది, దానికదే తిరుగుతూ ఉంది. మరి దాని మీద నిలబడి ఏదో ఒక స్తంభాన్ని పట్టుకుని నెట్టుతూ నేను భూమిని నెడుతున్నాను అని నెడితే మీరు నెట్టినట్టు అవుతుందా? నువ్వు భూమిని ఆకాశాన్ని నెట్టగలవా? నిన్ను నీవే నెట్టుకోలేవు. స్తంభం మీరు అన్నీ దాని మీదనే ఉన్నాయి, దానిపై ఉన్నదేది దాన్ని తిప్పడం అనేటువంటిది జరిగేది లేనే లేదు. ఇక్కడ బాగా చెప్పారు, ప్రతిదీ కూడా దానంతటా అదే జరిగిపోతుంది అంటున్నారు కదా. ఇక్కడికి రాక మునుపే స్క్రిప్ట్ రాసుకొని వస్తారు అని ఒకరు చెప్పారు కదా. చూడండి ఏమడిగాడో ఒకడు, ఇక్కడికి రాకముందే స్క్రిప్ట్ తయారు చేసుకుంటారంట అంటారు కదా అన్నాడు. అవును, అలా రాసుకొచ్చిన డైలాగులే ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుకునేది. నువ్వు రాసుకొనే వచ్చావు, నేను రాసుకొనే వచ్చాను. స్క్రిప్ట్ లేకుండా ఎవడు కూడా ఏది చెప్పలేడు, కనలేడు, వినలేడు. ఆ ఒక్కడే కళ అంటున్నాడు. ఆ ఒక్కడెవడో కాదు, నీవే. ఆ ఒక్కడు నీవే. వాడెవడో నీకు వేరుగా ఉన్నాడని మాట్లాడుతున్నావు అంతే. ఆ అనుభవం జీవి పొందాలంటే ఏం చెయ్యాలి? ఆ అనుభవం నీకు వేరుగా ఉంటే పొందడానికి అవకాశం ఉంటుంది. అసలు అది వేరే లేదు, నీలోనే ఉంది. ఆ అనుభవం మీరే అయినప్పుడు ఇంకా పొందడం అనేటువంటిది ఏముంటుంది? గోడ మీద పడ్డ మీ నీడతో మీరు ఫైటింగ్ చేసినట్లే అవుతుంది ఇదంతా కూడా. నీ నీడతో నువ్వు ఫైటింగ్ చేస్తే ఏమవుతుంది? ముక్కు మూతి ఇరిగిపోతాయి, పళ్ళన్నీ కూడా చిట్ట చివరికి. ఉన్నట్టు ఉంటుంది కానీ అక్కడ ఏమీ లేదు. ఆకాశమే మన ప్రతిరూపం అని చెప్పారు కదా. మన ప్రతిరూపం ఆకాశం. జీవుడు కూడా సామాన్యుని యొక్క ప్రతిరూపమే. మనం చూస్తున్నదంతా చూస్తున్నంత వరకే కేంద్రం అన్నారు కదా. చూస్తున్నంత వరకే ప్రపంచం కాదు, ప్రపంచమే చూస్తూ ఉన్నది. మనం ఎక్కడ వరకు చూస్తున్నామో అక్కడ వరకే ఈ ప్రపంచం ఉంది. దాని తర్వాత నేను అనేటువంటిది మాత్రమే ఉంది. మీరు ఎక్కడి వరకు వ్యాపించి ఉంటే అక్కడి వరకు కూడా చూస్తున్నాను అని చెప్పగలరు. దాని వెనక నేను మాత్రమే ఉంది అని అనుకోవాలి. వెనకాల ఉంటే కదా.
మీ వెనకాల మీకు అగుపడుతుందా? నీ ముఖము నీకు కనపడదు, నీ వీపు నీకు కనపడదు, చూసేవాళ్ళకి తప్ప. అద్దంలో చూస్తేనే నీ ప్రతిబింబం కనిపిస్తుంది. వ్యవహారంలో ఉన్నటువంటి శివయ్యను తెలుసుకునేటువంటి తెలివిగా ఏకకాలంలో ఉన్నాం. ఆధ్యాత్మిక లక్ష్యాన్ని చేరుకున్నట్టేనా, ఇంకా ఏదైనా ఉందా అని అన్నాడు. అది వాడికే తెలియదు, శివయ్యకే తెలియదు, ఇంకా నీకెలా తెలుస్తుంది, నాకెలా తెలుస్తుంది? అనుభవించేవాడు అనుభవించేవి ఆ రెండే. అది ఎవరు అంటే ఆత్మానుభవం, నీవే, నిన్ను నీవే తెలుసుకో అన్నారు రమణ మహర్షి. నీ లోనికి వెళ్ళి నిన్ను నీవే తెలుసుకో. నేను గురువుని కాదు, ఎందుకో నాకు ఆ పేరు అలా వచ్చేసింది. అందరూ సద్గురు సుబ్రహ్మణ్యం గురువు గారు, సుబ్రహ్మణ్యం గురువు గారు అంటున్నారు. నేను గురువుని కాదు, మరి మీరందరూ ఎందుకు నాకు పూజ చేస్తున్నారో, నన్ను గురువు అని ఎందుకంటున్నారో నాకు అర్థం కావట్లేదు అంటున్నారు ఆయన. నేను గురువు అని మీరు అనుకుంటే నేను కాదన్ను, దేవుడు అనుకున్నా కాదన్ను, స్త్రీ అనుకున్నా కాదన్ను, పురుషుడు అనుకున్నా కాదన్ను, నపుంసకుడు అనుకున్నా నీ ఇష్టం, ఏది నేను కాదు అని అన్నను. లోపల ఉండేటువంటి గురువు బయట ఉండేటువంటి గురువుతో ఏకీభవించినప్పుడు బయట ఉన్నటువంటి గురువు గురువు అని వ్యవహరించడం జరుగుతుంది. ఆధ్యాత్మికంగా తపన అనేటువంటిది ఉంది, నిశ్చలత కలుగుతుందే గాని పరిస్థితుల ప్రభావం వల్ల ఎక్కువ సమయం అందులో ఉండలేకపోతున్నాను అని ఒక శిష్యురాలని అప్పుడు ఆయన చెప్తాడు. సముద్రం ఉంది చూడండి, ఎగ్జాంపుల్ ఏం చెప్పాడు, సముద్రం ఉంది, సముద్ర ఉపరితల భాగం అల్లకల్లోలంగా ఉంది, సముద్ర గర్భంలో నిశ్చలత అనేటువంటిది ఉంది. అదేవిధంగా ఇది కూడా, నేను శక్తివంతురాలని, I am strong women అని ఒక ఆమె ఉంది. అది చెప్పాడు, నీలో ఆ శక్తి ఉంది కాబట్టే నువ్వు అనగలుగుతున్నావు. మొలక మొలిచిందంటే విత్తనం అనేటువంటి లోపల ఉంటేనే మొలక అనేటువంటి మొలుస్తుంది. ఆధ్యాత్మిక అన్వేషణ ఉందంటేనే మీలో ఆధ్యాత్మిక శక్తి అనేటువంటిది ఉన్నట్లే. Please subscribe our channel Ullapantula Rammurthy world teacher.